లైసెన్స్ ఇప్పించే పిల్లలకు బండి ఇవ్వాలి, తల్లిదండ్రుల బాధ్యత. పిల్లలు ఏదైనా ఒకటి యాక్సిడెంట్ జరిగిందనుకో, ఆ పిల్లలకి ఏమైనా జరిగితే ఒక్క సింగిల్ నయా పైసా ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు.
మైనర్ పిల్లలు లైసెన్స్ లేకుండా ద్విచక్ర వాహనం నడిపినందుకు తల్లిదండ్రులు కూడా ముద్దాయిలవుతారని, అందువల్ల ఎవరు కూడా మైనర్లకి ద్విచక్ర వాహనాలు ఇవ్వకూడదని తిరుపతి పోలీసులు స్పష్టం చేశారు. జరగరానిది ఏదైనా జరిగితే కుటుంబ సభ్యులు పడే బాధ వర్ణించలేనిదని, మైనర్ బాలురకు వాహనాలు ఇవ్వద్దని ట్రాఫిక్ పోలీసు వారు కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి చేశారు. తమ పిల్లలకు లైసెన్స్ లేకుండా ద్విచక్ర వాహనం నడిపితే మోటార్ చట్టం యాక్ట్ ప్రకారం 5,000 నుంచి 10,000 ఫైన్ వేయడంతో పాటు వాహనాన్ని సీజ్ చేస్తామని తెలిపారు. ట్రాఫిక్ డీఎస్పీ శ్రీ రామకృష్ణాచారి ఆధ్వర్యంలో ట్రాఫిక్ సిఐ సంజయ్ కుమార్ లైసెన్స్ లేకుండా ద్విచక్ర వాహనాలు నడుపుతున్న మైనర్ బాలురపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. Annamayya circle, town club, Garuda circle, Nandi circle తో పాటు నాలుగు కళ్ల మండపం వద్ద తనిఖీలు నిర్వహించారు. స్పెషల్ డ్రైవ్ లో భాగంగా 17 మంది మైనర్లు బాలుర ద్విచక్ర వాహనాలను నడపడాన్ని గుర్తించి వారిని అదుపులోకి తీసుకుని ట్రాఫిక్ పోలీసులు స్టేషన్ కు తరలించారు. ఇది మొదటి తప్పుగా భావించి కౌన్సిలింగ్ విడిచిపెడతామంటూ ఈ దఫా జరిగితే తల్లిదండ్రులదే బాధ్యత అని స్పష్టం చేశారు.
బండి కొనిచ్చేటప్పుడు లైసెన్స్ ఇప్పించే పిల్లలకు బండి ఇవ్వాలి, తల్లిదండ్రుల బాధ్యత. తర్వాత తల్లిదండ్రులకి వీళ్ళు పిల్లలు ఏదైనా ఒకటి యాక్సిడెంట్ జరిగిందనుకో, ఆ పిల్లలకి ఏమైనా జరిగితే ఒక్క సింగిల్ నయా పైసా ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు, తెలుసా మీకు? మైనర్ డ్రైవ్ చేస్తే 5,000 నుంచి 10,000 రూపాయలు ఫైన్. మైనర్స్కి లైసెన్స్ ఉంటుందా? తల్లిదండ్రులు మీకు ఎవరైతే బండి ఇచ్చినారో 3 సంవత్సరాలు జైలు శిక్ష మరియు 25,000 రూపాయలు ఫైన్. చూడు, మీరు ఏది కావాలి మీరు కోరుకోండి, ఆప్షన్స్ మీకే. పోనీ పర్ఫెక్ట్ డ్రైవింగ్ ఉంటుందా పిల్లలకి? ఏం మాట్లాడరు ఎవరు? ఉంటుందా? కానీ వాళ్ళ ప్రేమ మీద మనం ఏం చేస్తాం, మంచి మంచి బండ్లు 4 లక్షలు 3 లక్షలు బండ్లు కొనిస్తాం. మనం తల్లిదండ్రులు పిల్లల్ని ప్రోత్సహిస్తున్నామా, వాళ్ళని చెడు త్రోవ పట్టిస్తున్నామా? అర్థం చేసుకోరా మీరు కూడా, పిల్లలు కూడా అర్థం చేసుకోరా? మనకి ఏంటని జరిగితే తల్లిదండ్రులకు ఇబ్బంది వస్తుందని అర్థం చేసుకోరా? హెల్మెట్ ఒక్కరు కూడా పెట్టుకోవాలి, కనీసం ఈ మన పర్సనల్ సేఫ్టీ కోసము హెల్మెట్ అని పెట్టుకోవాలి కదా. ఇంత గవర్నమెంట్ మీకు చట్టాలు చేసి మీ ప్రాణాలు కాపాడాలని చేస్తే మీరంతా మీరు ఎంకరేజ్ చేస్తున్నారు పిల్లల్ని.
ఈరోజు శ్రీ తిరుపతి ఎస్పీ గారి ఆదేశాల మేరకు మైనర్స్ డ్రైవింగ్ ఎక్కువగా ఉంది టౌన్లో అని చెప్పినందున మైనర్స్ మీద స్పెషల్ డ్రైవ్ చేసి మైనర్స్ను మరియు 17 వెహికల్స్ని సీజ్ చేసి అక్కడే వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి వాళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది. తర్వాత మైనర్ డ్రైవింగ్ వల్ల మరియు తల్లిదండ్రులకు మరియు అతని వాహనాలకు ఏదైనా జరిగితే ఇన్సూరెన్సు ఎటువంటి పరిస్థితి రాదు. ఈ విధంగా వాళ్ళకి అన్ని అవేర్నెస్ క్రియేట్ చేసి మొదటి తప్పుగా వాళ్ళకి వార్న్ చేసి పంపించడమైనది.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.